Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, జానీ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన బెయిల్ మీద బయటకు రావడం జరిగింది, మధ్యంతర బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. ఆ బెయిల్ అనేది ఇంకా పొడిగే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
లేదు లేదు, దీనికి మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే కేజ్రీవాల్ గారికి బెయిల్ వచ్చినప్పుడు చెప్తా విను. నేను <clears throat> match చేసి చెప్తున్నా, ఆ కేసుకి ఈ కేసు సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, బట్ న్యాయపరంగా చూసుకుంటే కేజ్రీవాల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే వీళ్ళు 10 సార్లు వెళ్ళి తలుపు కొడితే ఆయన తీలా, సమన్లు పంపించారు, పంపించారు, 10 టైమ్స్ పంపించారు, రాలా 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 రాలా, ఎందుకు వస్తలేవు అని చెప్పి తీసుకెళ్ళి లోపలేశారు. అంటే పిలిచినప్పుడల్లా నువ్వు రావట్లేదు, సహకరించట్లేదు అని లోపలేశారు. తర్వాత ఆయన జనం చేత ఎన్నుకున్న నాయకుడు కాబట్టి ఆయనకి ఎలక్షన్లో ఖచ్చితంగా చేతులు ఊపే అవసరం ఉంది కాబట్టి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. మళ్ళీ పలానా టైంకి రా అంటే వచ్చాడు, 2వ తారీఖు ఎప్పుడో వెళ్ళేసి మళ్ళీ లొంగిపోయాడు. అంటే అవసరం ఆ బెయిల్. నెక్స్ట్ అలాగే ఇప్పుడు జానీ మాస్టర్, ఈయన ఏంటంటే అవార్డు ఒకటి వచ్చింది గవర్నమెంట్ తరఫునే, అది తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది అని, అంటే నాకు అందుకోవాలన్న నా కోరిక అని చెప్పేసి ఒక అర్జీ పెట్టారు.
National award.
మానవుల హక్కు వాళ్ళ కోరిక తీర్చడం. ఇప్పుడు ఉరి శిక్ష వేసినా సరే లాస్ట్కి నీ చివరి కోరిక ఏంటి అని అడుగుతారు తప్ప చట్టం నిన్ను ఊరికే నీ కోరికలన్నీ చంపేసి నిన్ను ఏదో చేద్దామని అనుకోరు. ఇప్పుడు ఇంకోటి ఏంటి, రాత్రిపూట విచారించరు, ఎందుకంటే నిద్రపోవడం కూడా మనిషి మానవ హక్కు అది. అందుకని జైల్లో రాత్రిపూట కూడా విచారించరు. ఓ టైంకి నువ్వు పడుకోవాలి, మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత ఆ విచారణ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇట్లా కొన్ని ఉంటాయి. సో అందుకని చెప్పేసి అండ్ పోలీస్ స్టేషన్లోనూ పెట్టరు, సెల్లో వన్ డేనే ఉంచాలి, ఎందుకు నెక్స్ట్ డే కోర్టులో అప్పచెప్పేయాలి. ఎందుకంటే అది మనిషి యొక్క హక్కు, ఎక్కడో ఉండాలని. కాకపోతే నేను ఎందుకు జైల్లో వేస్తారు, మాకు అందుబాటులో ఉండాలి, పిలిచినప్పుడల్లా రావాలి, ఇంట్లో ఉంటే నువ్వు వస్తావో రావో తెలియదు, అందుకని వేసుకుంటారు అంతే రిమాండ్ ఖైదీల్ని. ఈయన పాపం పారిపోతే పట్టుకొచ్చారు, ఎక్కడెక్కడెక్కడో వెళ్ళి ఎక్కడికో వెళ్ళి పట్టుకొచ్చారు.
అవును, గోవాలో దొరికారు అన్న.
మళ్ళీ బెయిలిస్తే నువ్వు పారిపోవనే గ్యారంటీ ఏంటి అని క్వశ్చన్ వేస్తారు. ఎందుకంటే నువ్వు పారిపోతేనే కదా పట్టుకొచ్చింది.
అవును.
నేను ఇంటి నుంచి రా బాబు విచారణకు అని చెప్పి తీసుకురాలా, ఇంటి నుంచి తీసుకొచ్చారనుకో, నువ్వు మధ్యంతర బెయిల్ అడిగితే మళ్ళీ సరే ఇంటికి వెళ్ళు మళ్ళీ రా అని చెప్తారు. పారిపోయే మనస్తత్వం ఉంది కాబట్టి కోర్టు ఒకటి రెండు సార్లు ఆలోచిస్తుంది. కానీ నీ అవార్డు, నీకు వచ్చిన అవార్డు, గవర్నమెంట్ తరఫున వచ్చిన అవార్డు నువ్వు అందుకోవడం నీ హక్కు, గవర్నమెంటే ప్రజెంట్ చేసింది కాబట్టి దాన్ని అడ్డుకునే హక్కు ఎవరికి లేదు. సో అందుకని చెప్పేసి నీకు 4 రోజులు బెయిల్ ఇచ్చింది, మధ్యంతర బెయిల్. నువ్వు వెళ్తావు, ఆ అవార్డు అందుకుంటావు, మళ్ళీ వస్తావు. అంటే ఇది మళ్ళీ ప్రైవేట్ అవార్డు అనుకో, నీ తరఫున నేను వెళ్ళి అందుకోవచ్చు, కానీ ఈ పురస్కారం నీది.
ఓకే.
లైక్ ఇప్పుడు పద్మశ్రీ అవార్డు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా, నీది పురస్కారం అది. సో గౌరవప్రదంగా నీకే అందజేయాలి.
నీకు కూడా అది తీసుకోవాలి అనే కోరిక ఉంటుంది, నీ కోరిక నీ హక్కు, అందుకని చెప్పేసి ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చారు.
అవును.
అఫ్ కోర్స్ వాదించవచ్చు లాయర్లు, అపోజిషన్ లాయర్లు కూడా, లేదండి ఈయనకి ఇవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే పారిపోతే పట్టుకొచ్చాము, మళ్ళీ పారిపోతాడేమో ఈ వంకతో అని కూడా వాళ్ళు అనొచ్చు. దాన్ని కూడా కోర్టు నమ్మిద్ది, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు పారిపోతేనే పట్టుకొచ్చారు కాబట్టి. బట్ ఇచ్చారులే బెయిల్, ఒక నమ్మకం మీద ఇచ్చారు. ఇప్పుడు నువ్వు రాకపోతే ఆవిడని అరెస్ట్ చేస్తాం, నువ్వు రాకపోతే నీ లాయర్ని అరెస్ట్ చేస్తాం. ఒకరు షూరిటీ ఇవ్వాలి, ఇద్దరు ముగ్గురు షూరిటీలు ఇవ్వాలి. ఆ షూరిటీలు ఏంటి, నువ్వు రాని క్రమంలో వాళ్ళని తీసుకెళ్ళి లోపలేస్తారు నీ తరఫున. ఆ షూరిటీ ప్రకారంగా నన్ను పంపించారు. ఇప్పుడు వస్తాడు మళ్ళీ, ఎందుకంటే తను రాకపోతే వాళ్ళ ఆవిడని అరెస్ట్ చేస్తారు, లేకపోతే వాళ్ళ లాయర్ ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. మళ్ళీ లోపలికి వచ్చే అవకాశమే ఉంది తప్ప ఇది బెయిల్ పొడిగించే అవకాశం అయితే లేదు.
విజ్ఞాన్ గారు, బెయిల్ ఇచ్చారు, ఓకే. బెయిల్ ఇస్తే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి మీరు భావిస్తున్నారు?
కొంచెం
అంటే ప్రెస్ ముందుకు వచ్చి చెప్పకూడదు ఇలాంటివి ఉంటాయి.
ఖచ్చితంగా నీకు
ఇప్పుడు అక్కడ అవార్డు ఇచ్చినా కానీ ఒక స్పీచ్ అంటూ ఇవ్వాలి కదా, అది కూడా అందులో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కదా.
అవార్డు ఇచ్చినప్పుడు స్పీచ్ ఇస్తే అక్కడికి వెళ్ళి నువ్వు నీ పర్సనల్ మాట్లాడినా వాళ్ళు కట్ చేస్తారు. ఈవెన్ ఆస్కర్ అవార్డు ఇచ్చినా కూడా, నో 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 నో, నీకు చెప్తున్నాను, ఈవెన్ ఆస్కర్ అవార్డు ఇచ్చినా కూడా నీకంటూ స్పీచ్ ఇవ్వడానికి కొంచెం లిమిటేషన్ పీరియడే ఉంటుంది, అంతలోనే నువ్వు వాగాలి.
అది లైవే కదా అది. అంటే ఇంత మినిట్స్
నువ్వు ఏదన్నా మితిమీరి వాగుతున్నావు తెలిస్తే మైక్స్ వాళ్ళ కంట్రోల్ ఉంటాయి, వాళ్ళు ఆఫ్ చేస్తారు. నీ ఇష్టం మాట్లాడవచ్చు, లేదు ఇది కాదు అది కాదు నువ్వు ఏదైనా మాట్లాడవచ్చు, కానీ మైక్స్ ఆఫ్ చేస్తారు.
అంటే అసెంబ్లీలో మైక్స్ ఆఫ్ చేశారు సేమ్ అదే సెగ్మెంట్.
మైక్లు ఆఫ్ చేస్తారు, వాళ్ళ కంట్రోల్లో మైక్లు ఉంటాయి అంతే.
ఓకే.
సో ఇట్లా ఉంటుంది. అండ్ మీడియాకి ఇది జరిగింది అది జరిగిందని ఏం చెప్పొద్దు. నీ తరఫున నీ లాయర్ చెప్పుకోవచ్చు, నీ తరఫున మీ ఆవిడ చెప్పుకోవచ్చు, నువ్వు చెప్పకూడదు ఎలాంటి అంశాలు. అండ్ నెక్స్ట్ ఇంత పూచీకత్తు అని ఉంటుంది, అది కట్టి వెళ్తావు, మళ్ళీ వస్తావు. నీ బెయిల్ పొడిగింపుకి ఇంకొక అవకాశం ఉంది. అడ్డం పడ్డావు అనుకో, నాకు హెల్త్ ప్రాబ్లం, నేను ఇప్పుడే ఐసీయూలో ఉన్నాను, నేను రాలేను అని చెప్పి డాక్టర్ చేత ఇచ్చుకుంటారు అప్లికేషన్. అది కోర్టు పరిశీలించి ఆ నిజమే, ఈయన వెన్నుముక విరిగింది, మోకాలు వంగింది, ఏదో అయిపోయింది, ఈయన నడవలేడు, తిరగలేడు, అండ్ ఖచ్చితంగా మెడికల్ సూపర్విజన్ అవసరం అని కోర్టు భావిస్తే కూడా నువ్వు బయట కంటిన్యూ అవ్వచ్చు. ఒకసారి బయటకు వచ్చాక చాలామంది ఇలాంటి పనులే చేస్తారు మోస్ట్లీ.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ జానీ మాస్టర్ గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది విజ్ఞాన్ గారు?
అంటే
ఎందుకంటే బెయిల్ వచ్చింది, ఓకే. ఇప్పుడు మళ్ళీ ఎటువంటి సిచ్యువేషన్ అవార్డు తీసుకున్నా మళ్ళీ లోపలికి వెళ్ళారు. నెక్స్ట్ జానీ మాస్టర్ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఈయన ఏం చేస్తాడంటే ఈ అవార్డు టైంని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాడంటే అందరు పెద్దలతో మీటింగ్ పెట్టుకుంటాడు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలుస్తాడు, న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి, ఆ పిల్లని ఏమైనా కన్విన్స్ చేయండి, లేదా పరోక్షంగా. అండ్ యాక్చువల్గా నీకు గట్టి రూల్ ఉంటుంది, అపోజిషన్ వాళ్ళని నువ్వు గెలకొద్దు అంటే సాక్షులని ప్రభావితం చేస్తున్నట్టుగా కూడా మళ్ళీ వాళ్ళు భావిస్తే తీసుకెళ్ళి లోపలేస్తారు. వాళ్ళు మళ్ళీ కంప్లైంట్ ఇస్తారు, వచ్చి బెదిరిస్తున్నాడు మమ్మల్ని అని చెప్తాడు. కలవకుండా ఎవరినన్నా ఇండస్ట్రీ పెద్దల్ని కలిసి ఇలా ఇలా సెట్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పి నీ అంతటా నువ్వు మాట్లాడుకొని ఏమన్నా సెటిల్ చేసుకోవచ్చు. కానీ 4 రోజులు ఉంది టైం చక్కగా బయటకు వెళ్ళడానికి. నీ అవార్డు మహా అయితే ఒక రోజు, మిగతా అంతా నీకు పర్సనల్ టైం అనేది ఒకటి ఉంది. సో ప్రయత్నాలు అయితే చేసుకుంటారు ఖచ్చితంగా, 100% అవుతాయి ప్రయత్నాలు.
అవుతున్నాయా ప్రయత్నం జరుగుతున్నాయా బ్యాక్గ్రౌండ్లో?
అంతే ఇప్పుడు మళ్ళీ జైలుకి వేస్తారనే ఒక భయం ఉంది కదా. లోపల ఉన్నప్పుడు అంటే వీళ్ళు ఆవిడ కొట్లాడుతుంది, అడ్వకేట్ కొట్లాడుతున్నాడు, 10 మందిని కలుస్తున్నారు. ఇప్పుడు తనంతట తాను వెళ్ళి కలిసి కాళ్ళ వేళ్ళ మీద పడి ఏదో రకంగా నన్ను బయటికి తీసుకురండి అని అడిగే అవకాశం అయితే ఉంటుంది 100%. ఎందుకంటే మళ్ళీ లేకపోతే జైలుకి వెళ్తాడు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఆ బెయిల్ తెలియదు.
అవును. అవును.
కానీ తర్వాత ఈజీగా వస్తుంది బెయిల్, ఈయన టైంకి వెళ్తే. ఆ టైంకి పంపిస్తే టైంకి వచ్చాడండి అని నమ్మి నెక్స్ట్ టైం మళ్ళీ నువ్వు బెయిల్కి ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకుంటే ఆ బెయిల్ మంజూరు అవుతుంది.
ఓకే.
అలా కూడా బెయిల్ వచ్చే అవకాశం.
Okay. Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.